This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని కొండాపూర్లోని తెలంగాణ కాంట్రాక్టర్స్ కల్చరల్ క్లబ్లో ఉన్నాము. ఈ క్లబ్ ప్రెసిడెంట్ సీనయ్య గారు ఉన్నారు. ఈ భారతదేశ అభివృద్ధిలో ప్రముఖ కాంట్రాక్టర్గా అద్భుతమైన పేరు తీసుకొచ్చారు. తెలంగాణ కాంట్రాక్టర్ కల్చరల్ క్లబ్ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ఇక్కడ ఉన్న వసతులు ఏంటి, దీన్ని ఒక అద్భుతంగా భారతదేశంలోనే ఒక ఆదర్శమైన భవనంగా, క్లబ్గా తీర్చిదిద్దారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలను తెలంగాణ కాంట్రాక్టర్స్ కల్చరల్ క్లబ్ అధ్యక్షులు బొల్లినేని సీనయ్య గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
జనరల్గా ఏంటంటే క్లబ్ అనేది ఎక్కడ కూడా పాత రోజుల్లో ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు స్పేషియస్గా అలాట్ చేయించుకొని కట్టి చేసేవారు. ఇది ఈ రోజుల్లో మేమేం చేసామంటే ఒక 7-8 ఇయర్స్ బ్యాక్ ఒక 1.5 ఏకరు ల్యాండ్ కొని, ఎందుకంటే ఇంత ల్యాండ్ ఈ రోజుల్లో కొనాలంటే చాలా కష్టం. సో అందుకని వర్టికల్గా పోయాం, హైటు ఒక క్లబ్ ఇది. సో దాంతో జనరల్గా మనం ఈ క్లబ్ అనేది మనం ఒక రిక్రియేషన్, అది ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే అందరూ కష్టపడి వాళ్ళ ఒత్తిడి, వర్క్ వాళ్ళ ఒత్తిడితోటి ఇంటికి పోయి ఇది చేయకుండా కొంచెం రిలాక్స్ అవ్వటానికి ఇది నా ఉద్దేశం ఏంటంటే ఇది చాలా దోహదపడుతుందని నేను నమ్ముతున్నాను. ఇక్కడ ఏంటంటే ప్రతి ఫెసిలిటీ కూడా ఇక్కడి నుంచి బ్యాంకెట్ హాల్స్, అన్ని ఫంక్షన్స్ చేసుకోవటానికి మినీ బ్యాంకెట్ హాల్స్ ఉన్నాయి, then food courts ఉన్నాయి, అన్ని స్పోర్ట్స్ ఉన్నాయి, స్విమ్మింగ్ పూల్ ఉంది. ప్రతిదీ మనం ఇక్కడ ప్రొవైడ్ చేయటం జరిగింది. మేము ఈ క్లబ్బు చేసినప్పుడు ప్రతిదీ కూడా ఎక్కడ మనం ప్రతిదీ మెంబర్స్ యొక్క పార్టిసిపేషన్ తోటే ఇది నిర్మించటం జరిగిందనమాట. దీనికి ఈరోజు ఇంత షార్ట్ పీరియడ్లో రావటానికి మొదట మేము కొంచెం ఈ క్లబ్బు మెంబర్షిప్ కోసం చాలామందిని కలవటం జరిగింది. అప్పుడు కొంచెం ఎప్పుడైతే క్లబ్బు కంప్లీట్గా పూర్తయిందో ఇప్పుడు దీనికి డిమాండ్ చాలా పెరిగిందనమాట. ఎందుకంటే మెయిన్ ప్రతిదీ ఫుడ్ కానీ ఏది కూడా చాలా క్వాలిటీ మెయింటైన్ చేస్తాం. ప్రతిదీ మనం డే టు డే ఆపరేషన్స్ ప్రతిదీ కూడా మేము అబ్జర్వ్ చేస్తున్నాం, కమిటీస్ ఫామ్ చేసాము. ఆ విధంగా మంచి పేరు రావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే పద్ధతిలో మనం ఇక్కడ ఏది లాభం కోసం చేయటం లేదు. 5-6 కోట్లు టర్న్ ఓవర్ చేస్తుంటే 6-7 లక్షలు ప్రాఫిట్ కూడా ఉండదు. ఇది మొత్తం ఇందులో క్యాపిటల్ కాస్ట్ అనేది ఏమీ లేదు కాబట్టి ఇది ఎవరైతే పబ్లిక్ వాళ్ళు పార్టిసిపేట్ చేసి ఈ క్లబ్ నిర్మించుకోగలిగామో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, వీళ్ళందరినీ మనం క్యాపిటల్ కాస్ట్ లేనప్పుడు ప్రతి ఒక్కటి కూడా మనం కాస్ట్ టు కాస్ట్ ఏది ప్రాఫిట్ లేకుండా, అంటే కాదంటే కొంత మనం ప్రాఫిట్ ఒకటి, ఎందుకంటే ఏదో ఒక రోజు మెయింటెనెన్స్ కాస్ట్ అనేది ఉంటుంది. సో ఏసీలు కానీ ప్రతిదీ ఫర్నిచర్ కానీ ఫ్రీక్వెంట్గా అప్పుడప్పుడు మార్చాలన్నా దాని అన్నిటికి కూడా కొంత పైసలు మనం ప్రాఫిట్ కింద తీసుకొని రిజర్వ్లో పెట్టుకోవాలి. ఏ రోజు ఈరోజు కట్టినట్టు కట్టినది ఉండదు. సో ఆ విధంగా దీన్ని ఫంక్షనింగ్ ఉంది. ప్రతి ఒక్కరూ ఈరోజు క్లబ్లోకి వచ్చిన ప్రతి మనిషి కూడా హ్యాపీగా ఉన్నారు. దీనికి దగ్గర 5,600 మంది సభ్యులు ఉన్నారు. కాంట్రాక్టర్స్ అనేది చాలా తక్కువ, ఒక 400-500 మంది కాంట్రాక్టర్స్, మిగతా అందరు పబ్లిక్ ఉన్నారు. డాక్టర్స్, లాయర్స్, బిజినెస్ పీపుల్ ప్రతి ఒక్కరు ఇందులో పార్ట్నర్స్గా ఉన్నారు. ఫస్ట్ అంటే మేము 8 ఇయర్స్ బ్యాక్ 1 లక్షతో స్టార్ట్ చేసాము. ఆ తర్వాత సెకండ్ ఇయర్ 2 ల్యాక్స్తో స్టార్ట్ చేసాము. ఆ తర్వాత మధ్యలో ఈ ల్యాండ్ కొనటం ఇవన్నీ కొంచెం గ్యాప్ వచ్చి ఒక 3-4 ఇయర్స్ ఆ ప్లేస్ ఒకటి చేంజ్ అవ్వటం వల్ల అలా జరిగింది. ఇప్పుడు బిల్డింగ్ అది కట్టేటప్పటి నుంచి మనకి దీని డిమాండ్ బాగా, ఎప్పుడైతే బిల్డింగ్ పైకి వస్తుందో బాగా డిమాండ్ పెరిగింది. అది ఎప్పుడైతే కంప్లీట్ అయ్యి ఆపరేషన్లోకి వచ్చిందో ఆ రోజు నుంచి ఇంకా ఈ రోజుకి ఈరోజు ఇంతమంది ఉన్న ఒత్తిడి ఎంత ఉందంటే ప్రతి ఒక్కరూ మెంబర్షిప్ కావాలి ఇందులో అని అనేది. ఎందుకంటే ఇంత చీప్గా 5 లక్షలు మనం చేసాం. 5 లక్షలతో క్లబ్ అనేది ఈ రోజుల్లో ఎక్కడ పోయినా కూడా 30-40 ల్యాక్స్ ఉంది. ఇప్పుడు దీన్ని కూడా మనం ఏం చేసామంటే కొంతమంది అంటే ఒకటి మనం అది తగ్గించటానికి ఇప్పుడు 20 లక్షలు చేయబడింది, చేయటం జరిగింది. అండ్ ఎవరన్నా కూడా ఒక 3 మంత్స్ టైం ఇచ్చాము. పాత మెంబర్స్ ఎవరన్నా దూరం నుండి వాళ్ళు వచ్చి యూజ్ చేసుకోలేని వాళ్ళకి కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసుకునే దానికి ఒక మొన్న ఏజీఎంలో పాస్ అయింది. సో ఎవరైనా కూడా క్యాన్సిల్ చేసుకోవాలంటే క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేయటం జరిగిందనమాట. ఇక్కడ కింద మనకి బ్యాంకెట్ హాల్ ఉంది. అంటే 500 నుంచి 700 మెంబర్స్ కూడా మెంబర్స్ వచ్చి వాళ్ళు పార్టీలు చేసుకోవటానికి ఒక్క మ్యారేజెస్ తప్ప మిగతా ఎంగేజ్మెంట్స్ ప్రతిదానికి కూడా మనం ఇస్తున్నాం. ఇది ఆల్వేస్ ఈరోజు చెప్పాలంటే 80-85% అన్నీ బుకింగ్ అయిపోతాయి అన్నమాట. అంత డిమాండ్ ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ బ్యాంకెట్ హాల్లో పర్ ప్లేట్ వచ్చేసి ఒక 1000 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకు మెయింటైన్ అవుతున్నాయి. పైన రూమ్స్ ఉన్నాయి, ఒక 36 రూములు. ఆ 36 రూములు రూమ్స్ కింద బ్యాంకెట్ హాలు, వీటిల్లో వచ్చే ఎక్స్ట్రా మనీ తోటి మన ఫుడ్ అదన్నీ కూడా మనం ప్రాపర్గా మెయింటైన్ చేస్తూ వెరీ చీప్ అనే పద్ధతిలో క్వాలిటీ మెయింటైన్ చేస్తూ అందరూ ఇష్టపడే రీతిలో నడపడం జరుగుతూ ఉంది. ఇప్పుడు దగ్గర 225 మంది స్టాఫ్ ఉన్నారు అన్ని రంగాల్లో. ఆఫీస్ స్టాఫ్ ఒక 20 మంది, మిగతా అంతా క్యాంటీన్, మన ఫుడ్ కోర్సు ప్రతిదీ నడపడానికి అంతా కూడా ఉన్నారు. ఏ రోజు కూడా మనం ఇంత అద్భుతంగా వస్తుందని మేము కూడా ఊహించలేదు. బట్ బిగినింగ్ నుంచి కూడా ఒక ఇండియాలో ఒక బెస్ట్ క్లబ్ కింద కట్టాలనే ఉద్దేశం అయితే అందరి మనసుల్లో ఉన్నది. ఆ విధంగా చాలాసార్లు ఆర్కిటెక్ట్తో కూర్చోవటం చేస్తూ ఒక 3-4 టైమ్స్ ఇవన్నీ డ్రాయింగ్స్ అన్నీ చేంజ్ చేసేసి తీసుకొచ్చి కంప్లీట్ చేయగలిగాం. ఇదంతా ప్రతిదీ మెంబర్ యొక్క స్ఫూర్తితోటే ఇది కంప్లీట్ చేయగలిగాం. అందరూ పార్ట్నర్స్ కాబట్టి ఇది ఒకరిది కాదు, ఇది ప్రతి ఒక్కరి మెంబర్ యొక్క ఆస్తి. అది 162 క్రోరు మొత్తం మేము కంప్లీట్ అయ్యేటప్పటికి అయింది. అంటే ఇంక్లూడింగ్ ల్యాండ్ కాస్ట్, పర్మిషన్స్ అన్నీ కలిపి 162 క్రోర్ అయింది. ఈరోజు కూడా మాకు డిపాజిట్స్ ఉన్నాయి, ఒక 22 క్రోర్ డిపాజిట్స్ కూడా ఉన్నాయి. అంటే తెలంగాణలో ఉన్నాం కాబట్టి తెలంగాణ కాంట్రాక్టర్స్ తోటి ముందు ఓన్లీ కాంట్రాక్టర్స్ కలిసి చిన్న స్థాయిలో చేద్దామని అనుకున్నాం. అది పెరిగి పెరిగి పెద్దయి చాలా బ్రహ్మాండంగా అయింది. చాలా సంతోషంగా ఉంది, ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉన్నారు. చాలా మంచిది ఇలాంటి. ఇప్పుడు మనం ఏది కూడా మన పిల్లలు పుడతారు, పిల్లల్ని వృద్ధిలోకి వస్తారు, వాళ్ళు పలానోళ్ళు అబ్బాయి అని చెప్పుకున్నప్పుడు ఆ తృప్తి వేరుగా ఉంటుంది. అలాగే ఇది కూడా ఈ క్లబ్ కూడా పలానోళ్ళు కట్టారు, పలానా ఆధ్వర్యంలో అయింది అని అందరూ మెచ్చుకుంటుంటే అంతకంటే మనకి సంతోషం ఏముంటుంది. మనం కూడా హానెస్ట్గా మనకి అందరూ కూడా బోర్డు మెంబర్స్ కానీ ప్రతి మెంబర్ కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. స్పీడ్గా చేయాలనేది, మంచిగా చేయాలనే ఉద్దేశంతోనే మనం ముందుకు నడిచాం, దాన్ని సాధించగలిగాం. ఇదంతా కూడా ఈ సాధించటం అనేది మొత్తానికి మొత్తం మెంబర్స్కి చెందాలి.